ఒక బాలకృష్ణ, ఒక రాంభూపాల్ రెడ్డి మరియు పాణ్యం సిమెంట్స్ జూనియర్ కాలేజ్ స్టాఫ్ కాబట్టి, విద్యార్థిని విద్యార్థులు కాబట్టి వారందరూ గట్టిగా చప్పట్లతో ఒక్కసారిగా మీరు అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. ఆర్ఐఓ గారు, మన కరస్పాండెంట్ గారు సత్కరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. తర్వాత thank you sir. Babu Reddy ఆయన చేత సన్మానం తీసుకోవాలంటే కూడా వాళ్ళు కొద్దిగా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఆయన పైన వీరికి ఉన్నటువంటి గౌరవం అలాంటిది. గట్టిగా చప్పట్లు కొట్టాలి మనం అంతా కూడా. నారాయణ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ప్లీజ్ నారాయణ గారు, మీరు మా కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్ అయినా మాకు స్టూడెంట్ వరుసలో ఉన్నప్పుడు మాకంటే పెద్దగా. తదుపరి వాల్మీకి మురళి గారిని చిరు సత్కారం కాబట్టి అందరూ గట్టిగా కరతాళ ధ్వనులతో మీరు మీ యొక్క కృతజ్ఞతలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
అన్న, కింద ఈయన.